మీడియా సో జనరల్ గా తల కింద పిల్లు అనేది డాక్టర్లు ఎక్కువగా సజెస్ట్ చేయరు కానీ కాళ్ళ కింద పిల్లు అనేది చెప్తూ ఉంటారు దాని వల్ల చాలా రకాల ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయట నిజమా ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాళ్ళ కింద పిల్లో పెట్టుకోవడం వల్ల వివరాలు తెలుసుకున్నాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ రాజేష్ శుక్రాల గారు డాక్టర్ గారు నమస్తే డాక్టర్ గారు తల కింద ఎక్కువ పెద్ద దిగులు పెట్టుకోవద్దు మెడ కింద మాత్రమే దిండ్లు పెట్టుకోండి అని చెప్తూ ఉంటారు మీరు లాస్ట్ వీడియో లో కూడా నేను చెప్పాను అంటే తిండు పెట్టుకోవడం అనేది చాలా మంచిది అంటున్నారు సో బేసిక్లీ చాలా మందికి ఎక్కువ శాతంలో నిద్ర డిస్టర్బ్ అయ్యేది నిద్ర డిస్టర్బ్ అయిన కారణంగా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ పర్టికులర్గా బ్లడ్ ప్రెషర్ రెగ్యులేట్ కాకపోవడం డయాబెటీస్ కరెక్ట్గా ఉండకపోవడం మానసిక ఒత్తిడికి గురవడం కాన్సన్ట్రేషన్ లేకపోవడం సో ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేయడానికి ప్రశాంతంగా నిద్రపోవడం సో దానికి ఫస్ట్ అండ్ ఫర్ మోస్ట్ కామనెస్ట్ రీజన్ లో బ్యాక్ పెయిన్ నడుము నొప్పి వల్ల నిద్ర డిస్టర్బ్ అవ్వడం చాలా మటుకు అందరి దగ్గర వింటుంటాం సో సైంటిఫిక్ అనాలిసిస్ ఏంటంటే మనము పిల్లోస్ని రెండు నీస్ మధ్యన పెట్టి పడుకుంటే సైడ్కి పడుకున్నప్పుడు లేదు అండర్ ద నీస్ పెట్టి పడుకుంటే స్పైన్ ఎలైన్మెంట్ అంటే ఒక దాని మీద ఒకటి నిల్చునే బోన్స్ ప్రాపర్గా అలైన్ అవుతాయి దాని కారణంగా అబ్నార్మల్ పాశ్చర్ అనేది కరెక్ట్ అవుతుంది అప్పుడు ఈ పెయిన్ రిలీఫ్ బెటర్గా ఉంటుందని గమనించారు సో ఈ అలైన్మెంట్ ఒట్టి స్పైన్కే కాదు ఒకవేళ హిప్ పెయిన్ ఉన్నా కానీ నీ పెయిన్ ఉన్నా కానీ సో ఏ పెయిన్కైనా స్పైన్ రిలేటెడ్ ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ స్పైన్ రిలేటెడ్ నేను ఎందుకన్నానంటే సాయాటిక చాలా ఫ్రీక్వెంట్గా వింటూ ఉంటాం దీని ద్వారా అంటే ఈ ఈ పిలో పెట్టడం వల్ల మనకు ఆ సాయాటికాలో కూడా రిలీఫ్ వస్తుంది సో డిఫరెంట్ మెథడ్స్లో డిఫరెంట్ ప్రజంటేషన్స్కి ఈ సింపుల్ మెథడ్ మనకి రిలీఫ్గా పనిచేస్తుంది ఇంప్రూవ్ మోర్ దెన్ స్పైనల్ కార్డ్ మీద వెన్ను పూస మీద ఏదైతే వెయిట్ పడుతుందో అది బెటర్ అవుతుంది ఆ ఆ వంకర టింకర్ లేకుండా స్ట్రైట్నింగ్ ఆఫ్ ద స్పైన్ చేసి ఆ నరాల ఒత్తిడి దానివల్ల వచ్చే డిస్టర్బెన్స్ ని తగ్గించే విధంగా ఎప్పుడైనా కాలు ఉప్పులుగా ఉన్నాయి కాలులో చేరినట్టుగా ఉంది అన్నప్పుడు కూడా సో దాని పొజిషన్ స్లైట్లీ డిఫరెంట్ ఫ్రం మనం మాట్లాడింది నేను మోకాళ్ళ మధ్యన మోకాళ్ళ కింద అని చెప్పాను అదే కాళ్ళల్లో వాపులు ఉన్నాయనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ ఫెయిల్యూర్ కిడ్నీ ఫెయిల్యూర్ లివర్ ఫెయిల్యూర్ వారికోస్ వీన్స్ క్రానిక్ లింఫెడిమా క్రానిక్ వీనస్టేసిస్ ఇలా చాలా రకాలుగా కాళ్ళలో వాపు ప్రజెంటేషన్ ఉంటుంది కండిషన్స్లో వీటిలన్నిటిలో కూడా మనం కానీ మిడ్ హాఫ్ అంటే పిక్కలకి ఆ ఏరియాలో పిల్లో ప్లేస్ చేస్తే అంటే నీ జాయింట్ని స్లైట్గా బెండ్ అయ్యేటట్టు చేస్తే ఈ మెడికల్ టెర్మినాలజీలో వీనస్ రిటర్న్ అంటాం అంటే కాలల్లో చేరుకుపోయిన నీరు స్లోగా పైకి చేరుకుంటుంది పైకి అంటే బ్లడ్ వెజల్స్ ఉంటాయి ఇన్ఫీరా వీనా కేవా అని లార్జ్ వెజల్ అది బాడీలో ఆ వెజల్ వరకు మనం ఫెసిలిటేట్ చేయగలిగితే ఇలా ఎత్తులేపి ఆటోమేటిక్గా బ్లడ్ సర్ఫర్ అనేది హార్ట్ వర్క్ రీచ్ అయిపోద్ది సర్క్యులేషన్ బెటర్ అయిపోద్ది సో కాళ్ళవాపులు తగ్గడమే కాకుండా ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ వాటర్ ఏదైతే మనం బాడీలో పేరుకుపోయిందో అది కూడా క్లియర్ అయిపోద్ది బై సింపుల్ మెజర్ ఆఫ్ ప్లేసింగ్ ఏ ఇల్లో అందుకోసమే తరచుగా మేము క్లినికల్ ప్రాక్టీస్లో ఇదిగోండి మోకాళ్ళ కింద కానీ కాళ్ళ కింద కానీ మీరు ఇది పెట్టుకోండి అని వాళ్ళకున్న కండిషన్ బట్టి చెప్తుంటాం అది టెంపరీగా పాటిస్తారే కానీ సింపుల్ న్యాచురల్ పద్ధతుల్లో వితౌట్ ఎనీ రిక్వైర్మెంట్ చేసుకునే సొల్యూషన్ని చాలా మంది పాటించరు దాని కారణంగా ఆ అనార్థాలు పెరుగుతూ పోతుంటాయి సో సింపులెస్ట్ లో దీన్ని మనం క్యూర్ చేసుకోవచ్చు ఇంకా మీరు అంటే దానివల్ల కూడా వివిధ రకాల ప్రాబ్లమ్స్ తల కింద పెద్ద ఓకే సరిపోదంటే రెండు దిండ్లు సరిపోదంటే ఒక దిండు మడతేసి పెట్టుకోవడం అసలు దిండి లేదే నిద్ర పడ్డదు ఏం చెప్తారు అమ్మ ఏం తెలుస్తుంది అసలు అంత ఎక్కువ పెట్టుకుంటుంటే సో జనరల్ కి ఐ థింక్ మనము ఇదివరకు ఎపిసోడ్ లో డిస్కస్ చేసినట్టు చాలా మంది లేట్ ఫుడ్ తింటారు లేట్ ఫుడ్ తిన్నప్పుడు ఈ గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రీఫ్లెక్స్ డిసీజ్ అనేది వెరీ కామన్ హయాటసర్నియా అనేది కామన్ అజీర్ణం అనేది కామన్ సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పొట్ట ఉబ్బరం ఉన్న వాళ్ళకి కాస్త ఫ్లాట్గా పడుకుంటే ఆ నీళ్లు పైకి తన్నుకొని రావడం అనేది జరుగుద్ది సో దీన్నే రీఫ్లెక్స్ అంటాం ఎప్పుడైతే పిల్లోస్ సరిగ్గా పెట్టుకుంటారో పెట్టుకోగానే ఏమవుతుందంటే రీఫ్లెక్స్ అనేది తగ్గిపోద్ది అండ్ దాని కంఫర్టింగ్ వల్ల వాళ్ళకి ఊపిరి సరిగ్గా అందినట్టు అనిపించడం ప్లస్ స్టమక్ భారం సరిగ్గా తెలియకపోవడం వల్ల అది అలా అలవాటు పెట్టుకొని చేసుకుంటారు కానీ వాస్తవానికి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే తినడం అనేది కాస్త అర్లీగా తినేసి అట్లీస్ట్ టూ అండ్ హాఫ్ అవర్స్ గ్యాప్ బిఫోర్ స్లీప్ అనేది చేసుకుంటే ఇది ఈ ప్రాబ్లం రాకుండా మనం కాపాడుకోవచ్చు ఎస్ ఐడియల్గా అందరము డే టైంలో అంతా తలని ఇలా ఉంచుతాం సో వెనక్కి బెండ్ చేసి వస్తే కాస్త ఆ మెడకు సంబంధించిన మజిల్స్ బెటర్గా టోన్ అవుతాయి అనేది సైంటిఫిక్ డేటా సో షోల్డర్స్ కింద ఉండే తట్టు పెట్టుకుంటే బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి అట్లీస్ట్ నైట్ టైం అయినా ఆ మజిల్స్ కాస్త టోన్ అవుతాయి టోన్ అయినందువల్ల ఏమవుతుందంటే ఈ సర్వైకల్ స్పాండలోసిస్ ఫ్రీక్వెంట్గా చూస్తుంటాం కాస్త ఏజ్ దాటంగానే అవి రాకుండా చేసుకోవచ్చు తర్వాత ఈ మధ్యకాలంలో బహుశా ఇన్ ద లాస్ట్ టెన్ ఇయర్స్ స్మార్ట్ ఫోన్ యూసేజ్ చాలా ఎక్కువైపోయింది సో పొజిషన్ ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది సో ఆ పొజిషన్ని కూడా కరెక్ట్ చేసుకునే విధంగా చేసుకుంటే ఈ మెడలు పట్టుకోకపోవడం మెడ నరాలు ఒత్తుకుపోవడం ఇలాంటివన్నీ కూడా ఈజీగా మనం నివారించుకోవచ్చు నైట్ టైం ప్రాపర్ పొజిషనింగ్ ఆఫ్ పిల్లో అండ్ స్మాల్ పిల్లో మీరు అన్నట్టు అలా చేస్తే ఈ ప్రాబ్లం రాకుండా మనం నివారించుకోవచ్చు ఎస్ ఎస్ అంటే బ్లడ్ ప్రెషరు నేను ఇదివరకు చెప్పుకున్నాను ఇది బ్లడ్ ప్రెషర్ అనేది చాలా సెన్సిటివ్గా ఎఫెక్ట్ అయ్యే అవయాల్లో బ్రెయిన్ ఒకటి సో ఎప్పుడైతే ప్రెషర్ పెరుగుతుందో ఆ ప్రెషర్ వల్ల రక్తనాళాల్లో మనకి ఈజీగా ఆ ప్రెషర్స్ పెరుగుతాయి సో రక్తనాళాలన్నీ మెడ ద్వారా బ్రెయిన్కి సర్ఫర్ అవుతుంటాయి కాబట్టి ఆ ఏరియాలో మనకి డిస్కంఫర్ట్ అనేది పర్టికులర్గా కనిపిస్తుంది అయితే పిల్ల అనేది ఖచ్చితంగా వాడాలి అనిపిస్తే చిన్న వాడడం తన కింద మంచిది ఇంకా లోకాల మధ్య వల్ల ఆరోగ్య లాభాలు అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నాయి పెయిన్ కిల్ లైస్తుంది పెయిన్ కిల్లర్ రిక్వైర్మెంట్ తగ్గిపోతుంది సో పెయిన్ కిల్లర్స్ చాలా ఫ్రీక్వెంట్ గా వాడడం గమనించండి అది కూడా ఓవర్ ద కౌంటర్ సో అలాంటివి దానివల్ల కూడా అనర్థాలు ఇది గ్యాస్ట్రిక్ ట్రబుల్ కిడ్నీ బ్లడ్ ప్రెషర్ ఇంకా చెప్పుకుంటే పోతే లిస్ట్ చాలా ఉంది సో ఇలాంటివన్నీ ఈజీగా నివారించుకునేది వన్ పిల్లో సింపుల్ అందరికి హార్ట్ రిలేటెడ్ కండిషన్స్ లివర్ రిలేటెడ్ కండిషన్స్ అండ్ కిడ్నీ రిలేటెడ్ కండిషన్స్ ఆల్మోస్ట్ చాలా వాటికి ఇది రిలీఫ్ ఇస్తుంది

ఇప్పుడు ఉన్న ఈ స్ప్రింగ్ మ్యాట్రస్లు బాగా సాఫ్ట్ ఫోమ్ మ్యాట్రస్లు అవాయిడ్ చేయమని చెప్తాం ఫర్మ్ మ్యాట్రస్ అంటాం సో తరచుగా పేషెంట్లు హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు కంప్లైంట్ చేస్తున్నది ఈ బెడ్ బాగాలేదు అని చెప్తాం ఎందుకంటే ఇంట్లో అలవాటు పడిన స్ప్రింగ్ మ్యాట్రస్లు సాఫ్ట్ మ్యాట్రస్లు ఉండవు హాస్పిటల్ ఇస్ రిలేటివ్లీ ఫర్మ్ ఉంటుంది అంటే హార్డ్ ఉండదు హార్డ్ ఫర్మ్ సాఫ్ట్ డిఫరెన్స్ ఉంది సో ఫర్మ్ మ్యాట్రస్ అనేది ఇంపార్టెంట్ అది జనరల్గా మీరు ఏదన్నా హాస్పిటల్ విజిట్ చేసినప్పుడు చేయబెట్టి తాకితే అర్థమైపోద్ది ఏ కన్సిస్టెన్సీ ఉండాలి అని సో అలాంటి ఫర్మ్ మ్యాట్రస్ వేసుకుంటే బాడీలీ బెనిఫిట్స్ ఉంటాయి అలాగే ఏవైతే ఈ సాఫ్ట్ మ్యాట్రసెస్ వాడుతున్నామో దానివల్ల జాయింట్స్ మీద ఎక్కువగా ఎఫెక్ట్ పడతది సో ఆథరైటిస్ వచ్చేదానికి పర్టిక్యులర్ గా స్పైనల్ ఆథరైటిస్ వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడం బెటర్ చక్కగా చెప్పాను డాక్టర్ గారు సో కాలు మూకాలు అనేది మంచిది పెయిన్స్ ఉన్న వాళ్ళకైతే అయితే బాగా పనిచేస్తుంది కాలు కింద బిడ్లో పెట్టుకోవడం కూడా మంచిది కళ కింద బిడ్లో పెట్టి పడుకోవాలంటే ఒక చిన్న పిల్లో అయితే సరిపోతుంది ఎడ్తో పిల్లో వల్ల అనారోగ్య సమస్యలే వస్తాయి పిల్లో అనేది మొత్తానికి మంచిది क्या करें इंफोमेशन डॉक्टर फॉलोवेबल एंड फॉक्सली सही है एंड फॉर मोर वीडियोस प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब आई ड्रीम एंड प्लीज सब्सक्राइब टू आई ड्रीम फॉर मोर वीडियोस सब्सक्राइब टू आई ड्रीम प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू डी च� ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తుపట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు టు ఐ డ్రీమ్ ప్లీజ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్